పంతొమ్మిది వందల తొంభై మూడులో పంజాబ్లోని ఓ చిన్న గ్రామంలో నివసించే ఇరవై ఐదేళ్ల వయసున్న రంజిత్ సింగ్ ఖేళా ఉద్యోగం కోసం చూస్తున్నాడు. అతను ఒక గ్రాడ్యుయేట్. అతనికి పని దొరక్క పని కోసం తిరుగుతున్నాడు. అదే సమయంలో రంజిత్ సింగ్ ఖేళా కెనడాలో నివసిస్తున్న సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్ను కలిశాడు. ఆ సమయంలో సుఖ్వీందర్ సింగ్ సెలవులు గడిపేందుకు ఇండియాకి వచ్చాడు. అయితే సుఖ్వీందర్ సింగ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పని కోసం కెనడా వెళ్లాడు. సుఖ్వీందర్ పెద్దగా చదువుకోకపోయినా కొంచెం కొంచెం బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడేవాడు. మొదట్లో సుఖ్వీందర్ సింగ్ కెనడాలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాడు. అలా చాలా ఉద్యోగాలు మారుతూ వచ్చాడు. చివరికి సుఖ్వీందర్ సింగ్ పాత కార్లు కొని అమ్మేవాడు. అతనికి ఈ పనిలో అదృష్టం కలిసొచ్చింది. దాంతో అతను హమిల్టన్లో పాత కార్లను కొనటం, అమ్మటం చేసే బిజినెస్ని స్టార్ట్ చేశాడు. అలా ఒకసారి ఇరవై ఐదేళ్ల రంజిత్ సింగ్ సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్ను కలిశాడు. అప్పుడు అతను కెనడాలో మంచి భవిష్యత్తు ఉందని చెప్పాడు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో రంజిత్ సింగ్ ఖేలా తన కొత్త భార్య లఖ్వీందర్తో కలిసి కెనడా వెళ్లాడు. అతనికి వీసాను కూడా సుఖ్వీందర్ సింగ్ సమకూర్చాడు. కెనడా చేరుకున్న తర్వాత సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్కి సంబంధించిన పాత కార్ల వ్యాపారంలో రంజిత్ సింగ్ కూడా ఒక భాగస్వామి అయ్యాడు. రంజిత్ సుఖ్వీందర్ని బాగా నమ్మటం మొదలుపెట్టాడు. అలాగే ఎంతో గౌరవించేవాడు కూడా. అతను సుఖ్వీందర్ని అంకుల్ అని పిలిచేవాడు. వారి కుటుంబం కెనడాలోని హామిల్టన్లో ఉండేది. వాళ్ల ఇంటికి దగ్గర్లోనే రంజిత్ కూడా ఉండేవాడు. సుఖ్వీందర్తో రంజిత్ వ్యాపారం బాగా సాగుతూ ఉండేది. అయితే ఆ సమయంలో వాళ్ళు ఒక ఆలోచన చేశారు. అదేంటంటే, ఒకవేళ తమ ఇద్దరిలో ఏ ఒక్కరైనా మరణిస్తే కనుక మరొకరికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఉండేందుకు పంతొమ్మిది వందల తొంభై ఆరు మే నెలలో రంజిత్ సింగ్ సుఖ్వీందర్ కలిసి లక్ష డాలర్లకు బీమా చేయించారు. అంటే సుఖ్వీందర్కి ఏదైనా జరిగితే ఆ ఇన్సూరెన్స్ డబ్బును రంజిత్కి ఇచ్చేలా, ఒకవేళ రంజిత్కి ఏదైనా జరిగితే ఆ ఇన్సూరెన్స్ డబ్బులన్నీ సుఖ్వీందర్కి వెళ్లేలా బీమా చేయించుకున్నారు. అంటే వీరిలో ఏ ఒక్కరైనా ప్రమాదవశాత్తు చనిపోతే అప్పుడు లక్ష డాలర్ల బీమా డబ్బు మొత్తం రెట్టింపు అవుతుందన్నమాట. అలా ఒకరోజు రంజిత్ సింగ్ భార్య లఖ్వీందర్ వంటగదిలో గిన్నెలు శుభ్రం చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా డైనింగ్ రూమ్ నుంచి భర్త రంజిత్ సింగ్ అరుపుల శబ్దం వినిపించింది. లఖ్వీందర్ వెంటనే ఏం జరిగిందో అంటూ భర్త వద్దకు పరిగెత్తింది. అక్కడ నేలపై పడి ఉన్న రంజిత్ బాధతో విలవిలలాడుతున్నాడు. విపరీతమైన నొప్పి కారణంగా అతని శరీరం ధనుస్సులాగా ముడుచుకుపోతోంది. అతని కళ్ళు బయటికి వచ్చి ఉబ్బుతున్నాయి. భర్త పరిస్థితిని చూసి లఖ్వీందర్కి ఏం చేయాలో అర్థం కాలేదు. కాసేపటికి ఆమె స్పృహలోకి వచ్చిన ఆమె భర్తను లేపేందుకు ప్రయత్నించినా అతడిని మోయలేకపోయింది.
దీంతో లఖ్వీందర్ అంబులెన్స్కి ఫోన్ చేసింది. లఖ్వీందర్ తన భర్త రంజిత్ సింగ్ ఖేలాను అంబులెన్స్లో ఆస్పత్రికి తీసుకెళ్లినప్పటికీ రంజిత్ని కాపాడుకోలేకపోయింది. అలా రంజిత్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఇరవై మూడున చాలా బాధాకరమైన స్థితిలో మరణించాడు. రంజిత్ శరీరమంతా బిగుసుకుపోయినట్లు అయిపోయింది. ఇక మరోవైపు తన వ్యాపార భాగస్వామి రంజిత్ మరణవార్త తెలుసుకున్న సుఖ్వీందర్ సింగ్ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాడు. రంజిత్ సింగ్ ఆకస్మిక మరణం అందరినీ ఆశ్చర్యపరిచింది. రంజిత్ శరీరంపై ఎటువంటి గాయాలు కాని, శరీరంలో ఎలాంటి విషం ఆనవాళ్లు కాని కనిపించకపోవటంతో కెనడాలోని వైద్యులు సైతం రంజిత్ మరణంపై ఆశ్చర్యపోయారు. రంజిత్ సింగ్ అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించి ఉంటాడని వైద్యులు అనుమానించారు. అయితే అదే సమయంలో ఈ మరణానికి కారణం మరేదైనా కావచ్చునని కూడా వైద్యులు చెప్పారు. దీంతో హామిల్టన్ పోలీసులు రంజిత్ సింగ్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. రంజిత్ మరణానంతరం బీమా సొమ్ము తన వ్యాపార భాగస్వామి సుఖ్వీందర్ సింగ్ ధిల్లాన్కు రావాల్సి ఉంటుంది. అయితే అంతకంటే ముందు రంజిత్ సింగ్ మృతిపై బీమా కంపెనీకి చెందిన ఓ అధికారి సమగ్ర విచారణ జరిపి ఆ అధికారి తన నివేదికను బీమా కంపెనీకి సమర్పించారు. ఆ నివేదిక ఆధారంగా సుఖ్వీందర్ సింగ్కి బీమా మొత్తం అంటే రెండు లక్షల డాలర్లు ఇవ్వాల్సి ఉంటుంది. రంజిత్ సింగ్ ఖేలా వ్యాపార భాగస్వామి అయిన సుఖ్వీందర్ సింగ్ ఇంట్లో రంజిత్ సింగ్ మరణంపై దర్యాప్తు చేయటానికి కెనడియన్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క claim investigator Cliff Elliott Hamilton వెళ్లారు. ఇన్సూరెన్స్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను పరిశీలించారు. డాక్యుమెంట్లన్నీ బాగానే ఉన్నాయి. కానీ సుఖ్వీందర్ సింగ్ ఇంట్లో క్లిఫ్ ఎలియట్ కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా అతని చూపు గోడపై ఉన్న చిత్రంపై పడింది. ఈ ఫోటోను తాను ఇంతకు ముందు ఎవరి ఇంట్లోనో చూశానే అని అనుకున్నాడు. నిజానికి ఆ ఫోటో గోడమీద ఉంది. అది గురునానక్ సాహిబ్కి చెందింది. ఆ ఫోటో చూడగానే ఎలియట్కి గుర్తుకు వచ్చింది ఏంటంటే తాను ఇంతకు ముందు ఇలా ఎవరికో బీమా క్లెయిమ్ చేశాను అని. దీంతో ఎలియట్ తన మెదడుకు పని చెప్పాడు. అప్పుడు అతనికి గుర్తుకు వచ్చింది ఏంటంటే ఈ సంఘటన జరగటానికి ఏడాదిన్నర ముందు సుఖ్వీందర్ సింగ్ పాత ఇంట్లో గురునానక్ సాహిబ్ యొక్క ఈ చిత్రాన్ని చూసినట్లు అతనికి గుర్తుకు వచ్చింది. అనగా బీమా క్లెయిమ్ కోసం క్లిఫ్ ఎలైట్ గతంలో ఒకసారి సుఖ్వీందర్ సింగ్ పాత ఇంటికి వెళ్లాడని మరియు ఆ బీమా క్లెయిమ్ సుఖ్వీందర్ సింగ్ మొదటి భార్య పర్వేష్ కౌర్కు చెందిందని అతనికి అర్థమైంది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫిబ్రవరి మూడున పర్వేష్ కౌర్ ముప్పై ఆరేళ్ల వయస్సులో కన్నుమూసింది. భార్య మరణం తర్వాత సుఖ్వీందర్కి బీమా క్లెయిమ్లో రెండు లక్షల పదిహేను వేల డాలర్లు అందాయి. ఇంకా ఇదే కాకుండా సుఖ్వీందర్ సింగ్ తన భార్య పేరు మీద పద్దెనిమిది వేల డాలర్ల రుణం తీసుకున్నాడు. ఆ రుణం కూడా మాఫీ అయిపోయింది. కాని ఇప్పుడు ఎలియట్ ఈ విషయాలను మళ్లీ ఆలోచించడం స్టార్ట్ చేశాడు. దీనిపై లోతుగా దర్యాప్తు చేయాలని నిర్ణయించుకున్నాడు. తన అనుమానాన్ని హామిల్టన్ పోలీసులకు చెప్పాడు. ఎలియట్ పోలీసులకు తెలిపింది ఏంటంటే, ఏడాదిన్నర వ్యవధిలోనే సుఖ్వీందర్ సింగ్కి అత్యంత సన్నిహితులైన ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా చనిపోయారని, వారిద్దరికీ సంబంధించిన బీమా డబ్బు మొత్తం సుఖ్వీందర్ సింగ్కి వెళ్లిందంటూ ఎలియట్ పోలీసులకు తెలిపాడు. ఇవన్నీ విన్న హామిల్టన్ పోలీసులకు కూడా ఈ విషయాలు వింతగానే అనిపించాయి. ఆ తర్వాత ఈ కేసు దర్యాప్తు కోసం డిటెక్టివ్ వారెన్ కొరోల్ను ఎంపిక చేశారు. ఈ కేసును ఛేదించడానికి వారెన్ కొరోల్ మొదట సుఖ్వీందర్ సింగ్ భార్య పర్వేష్ కౌర్ మరణంపై దర్యాప్తు ప్రారంభించారు. సుఖ్వీందర్ సింగ్, పర్వేష్ కౌర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో వివాహం చేసుకున్నారు. పర్వేష్ చదువుకున్న అమ్మాయి, ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడేది. ఆమె టీచర్ కావాలనుకుంది. కాని పర్వేష్ తండ్రి హర్దేవ్ గ్రేవాల్ సుఖ్వీందర్ సింగ్ కెనడాలో నివసిస్తున్నాడని తెలుసుకున్నప్పుడు సుఖ్వీందర్ సింగ్తో తన కుమార్తెకు పెళ్లి చేస్తే ఆమెకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అనుకున్నాడు. అలా తన కుమార్తె పర్వేష్ కౌర్ను సుఖ్వీందర్కి ఇచ్చి వివాహం చేశాడు. సుఖ్వీందర్ పెళ్లి సమయంలో పర్వేష్ కౌర్ కుటుంబం నుంచి భారీగా కట్నం కూడా తీసుకున్నాడు. పెళ్లి తర్వాత సుఖ్వీందర్ భార్య పర్వేష్ కౌర్తో కలిసి కెనడా వెళ్లాడు. నిజానికి సుఖ్వీందర్ సింగ్ ఎన్నో కలలు కనేవాడు. అతను ఒక అహంకారి, ధనదాహం ఉన్నవాడు. డబ్బు సంపాదించాలని భార్య పర్వేష్ కౌర్ను బలవంతం చేయటం మొదలుపెట్టాడు. దాంతో ఆమె కెనడాలో ఎన్నో ఉద్యోగాలు చేసింది. మొదట్లో ఆమె పుట్టగొడుగుల ఫామ్ హౌస్లో పనిచేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై ఇరవై ఆరున పర్వేష్ పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వగా ఆ పాపకు హర్ప్రీత్ అని నామకరణం చేశారు. కూతురు హర్ప్రీత్ పుట్టిన ఆరు నెలల తర్వాత పర్వేష్ కౌర్ తప్పని పరిస్థితుల్లో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేయటం మొదలుపెట్టింది. ఆ తర్వాత కొన్నాళ్లకు మళ్లీ గర్భం దాల్చింది. కాని కొన్ని కారణాల వల్ల అబార్షన్ చేయించుకోవలసి వచ్చింది. ఆ తర్వాత ఆమె కొన్ని రోజులు షూ ఫ్యాక్టరీలో కూడా పనిచేసింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అమన్ అనే మరో అమ్మాయికి జన్మనిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆమె మరోసారి గర్భం దాల్చింది. కాని ఈసారి సుఖ్వీందర్ ఒక కొడుకు కావాలని కోరుకున్నాడు. ఈ కారణంగా పర్వేష్ కౌర్ లింగ నిర్ధారణ పరీక్షల కోసం భారతదేశానికి వచ్చింది. ఆమె మళ్లీ ఆడబిడ్డకు జన్మనివ్వబోతుందని టెస్టుల్లో తేలింది. అయితే సుఖ్వీందర్ సింగ్ కొడుకు కావాలని ఎంతగానో కోరుకున్నాడు. తాను ఓ అబ్బాయిని దత్తత తీసుకోబోతున్నానని ఇంట్లో చెప్పాడు. అయితే పర్వేష్ కౌర్ కుటుంబం ఒత్తిడి కారణంగా బిడ్డను దత్తత తీసుకునే ఆలోచనను వదిలేసుకున్నాడు.
సుఖ్వీందర్ తన భార్య పర్వేష్ కౌర్ని జంతువు కంటే హీనంగా చూసేవాడు. పర్వేష్ కౌర్తో గొడవపడి ఆమెను కొట్టేవాడు. కాని ఒకసారి సుఖ్వీందర్ సింగ్ పర్వేష్ కౌర్ని ఎంతలా కొట్టాడంటే పర్వేష్ అతని మీద విరక్తితో సుఖ్వీందర్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీని కారణంగా సుఖ్వీందర్ ఒక రోజంతా జైల్లో గడపాల్సి వచ్చింది. కాని అకస్మాత్తుగా పర్వేష్ కౌర్ అనారోగ్యానికి గురైంది. ఆమెకు ఎప్పుడూ తలలో నొప్పి వస్తూ ఉండేది. అయితే ఆమె ఈ విషయమై పలువురు వైద్యులను కూడా కలిసింది. అయినా కూడా ఆమె తలనొప్పి తగ్గలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ముప్పై ఒకటి రాత్రి డిన్నర్ టైమైంది. అయితే పర్వేష్ లివింగ్ రూంలో పడుకొని ఉండగా అకస్మాత్తుగా ఆమె పిడికిళ్లు పళ్ళు బిగుసుకుపోయాయి. కరెంట్ షాక్ కొట్టి వెన్నెముక విరిగిపోయినట్లు అనిపించింది. అప్పుడు పర్వేష్ కౌర్ నోటి నుంచి భయంకరమైన అరుపు అరిచింది. అది కూడా విపరీతమైన నొప్పితో మూలుగుతూ నేను చనిపోతున్నానని చెప్పింది. పర్వేష్ శరీరమంతా బిగుసుకుపోయింది. దంతాలు ఒకదానికొకటి అతుక్కుపోయాయి. ఆమె ముఖం చాలా వింతగా భయానకంగా మారిపోయింది. పర్వేష్ కౌర్ ఏడేళ్ల కూతురు అమన్ తన తల్లి పరిస్థితిని చూసి చలించిపోయింది. పరిగెత్తుకుంటూ పక్కింట్లో ఉండే ఉల్గా అనే మహిళను తీసుకుని ఆ చిన్నారి తన తల్లి వద్దకు తీసుకువచ్చింది. ఉల్గా వచ్చి చూసేసరికి పర్వేష్ స్పృహ కోల్పోయి ఉంది. ఆమె శరీరం విల్లులా మెలితిరిగి కింద పడిపోయి కనిపించింది. ఇక సుఖ్వీందర్ కూడా తన భార్య పరిస్థితిని చూసి భయపడ్డాడు. అతను వెంటనే పర్వేష్ కౌర్కి గ్లాసుడు మంచినీళ్ళిచ్చాడు. అదే సమయంలో ఉల్గా ఆమె కాళ్లను రుద్దటం మొదలుపెట్టింది. కాని దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ఆమె శరీరం ఇంకా ఎక్కువగా బిగుసుకుపోయింది. ఆ సమయంలో పర్వేష్ కౌర్ పక్కింటి ఉల్గాకు ఏదో చెప్పటానికి ప్రయత్నించింది. కాని ఆమె మాట్లాడేలోపే స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే సుఖ్వీందర్ ఆమెను హామిల్టన్ జనరల్ ఆస్పత్రికి తరలించారు. కాని ఆ ఆస్పత్రి వైద్యులు మాత్రం ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకు ముందు ఏ రోగిని చూడలేదని, ఏ రోగిలోనూ ఇలాంటి వ్యాధి లక్షణాలను చూడలేదని చెప్పారు. ఆ తర్వాత పర్వేష్ కౌర్ను లైఫ్ సపోర్ట్ మీద ఉంచారు. నాలుగు రోజుల పాటు ఆమె అపస్మారక స్థితిలో ఉంది. కాని విచిత్రం ఏంటంటే ఆమెకు చేసిన టెస్ట్ రిపోర్ట్లు నార్మల్గా ఉన్నాయని తెలిసాక ఫిబ్రవరి మూడున సుఖ్వీందర్ అనుమతితో ఆమెకు లైఫ్ సపోర్ట్ను తొలగించారు. వైద్యుల నివేదిక ప్రకారం పర్వేష్ మరణం సహజమేనని, అదే సమయంలో మరణానికి స్పష్టమైన కారణాలు లేవని మెడికల్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇక సుఖ్వీందర్ సింగ్ డాక్టర్లకు తెలిపింది ఏమిటంటే, జనవరి ముప్పై ఒకటి రోజు రాత్రి పరిస్థితి విషమించటానికి ముందు పర్వేష్ తలనొప్పికి వైద్యులు సూచించిన క్యాప్సిల్స్ తీసుకుందని, ఆ తర్వాత ఇలా జరిగిందని అతను వైద్యులకు చెప్పాడు. ఇప్పుడు సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్కి సంబంధించిన ఇద్దరు సన్నిహితులు చనిపోయారు. ఒకరు అతని భార్య పర్వేష్ కౌర్, రెండవది అతని వ్యాపార భాగస్వామి రంజిత్ సింగ్. ఇద్దరూ కూడా ఒకే విధంగా మరణించారు. కాని వారి మరణానికి కారణం తెలియరాలేదు. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్కి వారిద్దరి మరణంతో ప్రయోజనమైతే లభించింది.
అయితే ఈ కేసును దర్యాప్తు చేస్తున్న వారన్ అతని మెదడుకు పనిపెట్టి తాను తెలుసుకున్న నిజం ఏమిటంటే, తన భార్య పర్వేష్ కౌర్ మరణించిన మరుసటి రోజే సుఖ్వీందర్ సింగ్ పర్వేష్ కౌర్ ఇన్సూరెన్స్ మొత్తాన్ని పొందటానికి క్లెయిమ్ చేశాడు అని తెలుసుకున్నాడు. అంటే సుఖ్వీందర్ సింగ్ తన భార్య గురించి, ఆమె మరణం గురించి చింతిస్తూ ఉండకుండా, బాధపడకుండా ఆమె బీమా యొక్క డబ్బును పొందటం గురించి ఆందోళన చెందాడు. దీంతో హామిల్టన్ పోలీసులు ఈ కేసును ఇంకా లోతుగా పర్యవేక్షించాలని అనుకున్నారు. ఇక ఈ కేసు దర్యాప్తు కోసం భారత్కి కూడా వచ్చింది. భారతదేశంలో డిటెక్టివ్ వారెన్కి సహాయం చేయటానికి భారత సంతతికి చెందిన డిటెక్టివ్ కెవిన్ దిన్సాను ఎంపిక చేశారు. దర్యాప్తు కోసం కెవిన్, వారెన్లను లుధియాలోని సుఖ్వీందర్ సింగ్ ఇంటికి పంపించారు. లుధియానా చేరుకున్న తర్వాత కెవిన్, వారెన్ ఇద్దరూ పంజాబ్ పోలీసులను కలిశారు. వారు అన్ని విషయాలను పంజాబ్ పోలీసులకు వివరంగా చెప్పారు. ఆ తర్వాత పంజాబ్ పోలీసుల సహాయంతో ఇద్దరు డిటెక్టివ్లు సుఖ్వీందర్ సింగ్ గురించి ఆరా తీయటం ప్రారంభించారు. ఈ విచారణలో పలు ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడయ్యాయి. విచారణలో బయటపడింది ఏమిటంటే, సుఖ్వీందర్ సింగ్ తన భార్య పర్వేష్ కౌర్ మరణించిన వెంటనే పంజాబ్కి వచ్చాడని, ఇక్కడికి వచ్చాక అతను చేసిన మొదటి పని రెండవ వివాహం చేసుకోవటమని దర్యాప్తులో తేలింది. అంటే పర్వేష్ కౌర్ మరణించిన తొమ్మిది వారాల్లోనే సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్ జలంధర్ జిల్లాలోని పంచగ్రేన్ గ్రామానికి చెందిన సరబ్జిత్ కౌర్ను వివాహం చేసుకున్నాడు. రెండో భార్య సరబ్జిత్ కౌర్ కుటుంబ సభ్యుల నుంచి కూడా సుఖ్వీందర్ చాలా కట్నం తీసుకున్నాడు. కాని సుఖ్వీందర్ ఇక్కడితో ఆగలేదు. అతను సరబ్జిత్ను పెళ్లాడిన కొద్ది రోజులకే పంజాబ్లోని కపూర్తలా జిల్లా టిబ్బాకు చెందిన కుష్వీందర్ కౌర్ ప్రీత్ అనే యువతిని రహస్యంగా మూడవ వివాహం చేసుకున్నాడు. కుష్వీందర్ కుటుంబం నుంచి కూడా అతను కట్నంగా చాలా డబ్బు తీసుకున్నాడు. ఆ తర్వాత వీలైనంత త్వరలో తన ఇద్దరు భార్యలను తనతో పాటు కెనడాకు తీసుకెళ్తానని చెప్పి కెనడా వెళ్లిపోయాడు. ఇక మరొకవైపు సరబ్జిత్ కౌర్, కుష్వీందర్ కుటుంబాలు తమ పాస్పోర్ట్ల కోసం అవసరమైన పత్రాలను సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యాయి. కొన్ని నెలలు గడిచాక సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్కు ఒక సమాచారం వచ్చింది. అదేంటంటే తన రెండో భార్య సరబ్జిత్ కౌర్ కవల పిల్లలకు జన్మనిచ్చింది అని. సరబ్జిత్ తన కవల కుమారుడికి గుర్మీత్ అని, మరొకరికి గుర్వీందర్ అని నామకరణం చేశారు. కొద్ది రోజుల తర్వాత సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్ కూడా తన కవల పిల్లలను కలిసేందుకు కెనడా నుంచి పంజాబ్కి వచ్చారని తెలిపారు. సుఖ్వీందర్ సింగ్ రెండో భార్య సరబ్జిత్ కౌర్, ఆమె ఇద్దరు పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు. కొద్ది రోజులు గడిచాక అకస్మాత్తుగా సరబ్జిత్ కవలల ఆరోగ్యం క్షీణించి పన్నెండు రోజుల వయసున్న ఆ పిల్లలిద్దరూ చనిపోయారు. ఎలాంటి విచారణ చేయకుండా, ఎలా చనిపోయారనే విషయాన్ని కూడా ఎవరికీ చెప్పకుండా ఇద్దరు పిల్లల్ని ఖననం చేశారు.
తన కవలలు హఠాన్మరణం చెందటంతో సుఖ్వీందర్ సింగ్ తీవ్ర విషాదంలో మునిగిపోయాడు. ఆ తర్వాత తన రెండో భార్య సరబ్జిత్కి చెప్పి లుధియానాలోని తన పూర్వీకుల ఇంటికి వెళ్తున్నానని చెప్పి అక్కడ్నుంచి వెళ్లిపోయాడు. కాని ఆ రోజు అతను లుధియానాలోని తన ఇంటికి వెళ్లలేదు. ఆ రోజు తన మూడో భార్య కుష్వీందర్ కౌర్ప్రీత్ ఇంటికి వెళ్లాడు. అక్కడ ఆమె తన భర్త సుఖ్వీందర్ సింగ్ తనను కెనడాకు తీసుకెళ్తాడని ఎంతో ఆశగా ఎదురుచూస్తూ ఉంది. ఇక సుఖ్వీందర్ సింగ్ తన భార్య కలను నెరవేర్చడానికి ఆమెను వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లాడు. అక్కడ పరీక్షలు చేయించుకున్న తర్వాత సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్ తన మూడో భార్య కుష్వీందర్ కౌర్ను తన గ్రామం టిబ్బాలో వదిలేసి లుధియానాకు తిరిగి వచ్చాడు. అయితే లూధియానా చేరుకోగానే సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్కు మరో చేదు వార్త ఎదురైంది. తన మూడో భార్య కుష్వీందర్ కౌర్ ప్రీత్ను వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లి వచ్చాక ఆమె చనిపోయిందని తెలుసుకున్నాడు. కుష్వీందర్ శరీరం తీవ్రంగా బిగుసుకుపోయింది. ఆమె ముఖం భయంకరంగా మారిపోయింది అని తెలుసుకున్నాడు. కుష్వీందర్ కౌర్ ప్రీత్ మరణానికి గుర్తు తెలియని వ్యాధి కారణమని వైద్యులు తెలిపారు. మూడో భార్య కుష్వీందర్ మరణించిన కొద్ది రోజులకే సుఖ్వీందర్ సింగ్ ధిల్లాన్ మళ్లీ మరొక పెళ్లి చేసుకున్నాడు. ఆయన నాలుగో భార్య పేరు సుఖ్వీందర్ కౌర్ గ్రేవాల్. ఇక మరోవైపు ఇప్పటి వరకు సుఖ్వీందర్ సింగ్ దిల్లాన్తో సంబంధం ఉన్న ఐదుగురు మరణించారు. వీరిలో ఇద్దరు కెనడాలో మరణించారు. వారిద్దరు ఎవరంటే పర్వేష్ కౌర్, రెండవది రంజిత్ ఖేలా. ఇక మరో ముగ్గురు భారతదేశంలో మరణించారు. ఇందులో ఇద్దరు కవలలు గుర్మీత్, గుర్వీందర్, మూడవ వ్యక్తి కుష్వీందర్ కౌర్ ప్రీత్ కూడా మరణించారు. కానీ ఇందులో అన్నింటికంటే ఆఖరి మరణం రంజిత్ సింగ్ ఖేలాది జరిగింది. దీంతో ఫైనల్గా రంజిత్ సింగ్ మరణంతో ఈ దర్యాప్తు అనేది మొదలై ఇక్కడి వరకు వచ్చింది. కానీ ఇప్పుడు డిటెక్టివ్లు వారెన్, కెవిన్లకు ఈ ఐదు మరణాలు ఒక సవాల్గా మారాయి. మరోవైపు కెనడాలో రంజిత్ సింగ్ మృతదేహం నుంచి సేకరించిన నమూనాలకు ఫోరెన్సిక్ పరీక్షలు నిర్వహించారు. ఫోరెన్సిక్ పరీక్షల్లో డాక్టర్లకు రంజిత్ సింగ్ మృతదేహం నుంచి ఒక విష పదార్థం లభించింది. ఈ విషం స్ట్రిక్నోస్ నక్స్ వామికా అనే పేరుగల చెట్టు విత్తనాల్లో ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ చెట్లు కెనడాలో కనిపించనప్పటికీ భారతదేశంలో ఈ చెట్లు పెద్ద మొత్తంలో కనిపిస్తాయి. ఆ తర్వాత డిటెక్టివ్ వారెన్, కెవిన్ మళ్లీ పంజాబ్ వెళ్లారు. అక్కడ వాళ్లు వాళ్లతో పాటు పంజాబ్ పోలీసుల సహాయం కూడా తీసుకుని సరబ్జిత్ కౌర్ కవల పిల్లల మృతదేహాలను వెలికితీసి ఇద్దరి నమూనాలను పరీక్షలకు పంపించారు. ఫోరెన్సిక్ పరీక్షల్లో తేలిందేంటంటే ఆ ఇద్దరు పిల్లలకు కూడా విషమిచ్చి చంపేశారని తెలిసింది. ఇక కుష్వీందర్ కౌర్ ప్రీత్ మృతదేహాన్ని దహనం చేయటం వల్ల ఆమె మృతదేహాన్ని పరీక్షించలేకపోయారు. అయితే ఆమె మరణానికి సంబంధించిన లక్షణాలు కనిపెట్టిన తర్వాత తేలింది ఏమిటంటే ఆమెకు కూడా ఇదే విషమిచ్చి చంపేశారని తెలిసింది.
సుఖ్విందర్సింగ్ దిల్లాన్ సామాన్యుడు కాదని, సీరియల్ కిల్లర్ అని డిటెక్టివ్ వారెన్, కెవిన్లకు ఇప్పుడు అర్థమైంది. అతను ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదుగురిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇందులో ఇద్దరు అభం శుభం తెలియని చిన్నారులు కూడా ఉన్నారు. కాని ఇక్కడ వచ్చిన సవాల్ ఏమిటంటే సుఖ్వీందర్కి ఆ విత్తనాలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది తెలుసుకోవటం పెద్ద సవాల్గా మారింది. ఈ విషయం తెలుసుకునేందుకు ఇద్దరు కెనడియన్ డిటెక్టివ్లు లుధియానాలో మూలికలు అమ్మేవారి దుకాణాలను సందర్శించారు. అక్కడ ఎలుకలు, కీటకాలను చంపటానికి ఉపయోగించే మందు గురించి తెలుసుకున్నారు. ఆ మందు పేరు కుంచిళ్ళ. ఇది ఈ విత్తనం యొక్క హిందీ పేరు. దీనిని కుచల, కజ్రా అని కూడా పిలుస్తారు హిందీలో. కొన్ని కారణాల వల్ల ఈ విత్తనాల పేర్లు తెలుగులో చెప్పటం లేదు. ఆ ఇద్దరు డిటెక్టివ్లు కుంచిల్లాను పరిశీలించగా అందులో కూడా అదే విషయం కనిపించింది. అలాగే దర్యాప్తులో ఈ విషయం కూడా వెల్లడైంది. అదేమిటంటే మానవ శరీరంలోకి చేరిన తర్వాత ఈ విషయాన్ని ఏ సాధారణ పరీక్ష ద్వారానూ గుర్తించలేమని తెలిసింది. ఇక ఇప్పుడు దీంతో వాళ్ళకి అర్థమైంది ఏమిటంటే సుఖ్విందర్సింగ్ దిల్లాన్ మోసపూరితంగా కుంచిల్లా విత్తనాలను ఆ ఐదుగురికి తన మంచితనంతో తినిపించి దారుణంగా చంపాడని ఇప్పుడు స్పష్టమైంది. ఇంతేకాదు, అతనికి కూడా తెలుసు డాక్టర్లు సాధారణ పరీక్షల్లో ఈ విషయాన్ని గుర్తించే ఛాన్స్ అస్సలు లేదని. అందుకే సుఖ్వీందర్సింగ్ తన ఐదుగురు బాధితులకు ఏదో ఒక సాకుతో కొన్నిసార్లు ఆహారంతో పాటు, కొన్నిసార్లు మెడిసిన్తో పాటు వాటిని తినిపించేశాడు. అనంతరం రంజిత్ సింగ్ భార్య లఖ్వీందర్ సింగ్ కూడా కోర్టుకు ఈ విషయాన్ని తెలిపారు. అదేమిటంటే వెన్నునొప్పి, నపుంసకత్వాన్ని నయం చేయటానికి తన మామ సుఖ్వీందర్సింగ్ తన భర్తకు ఇచ్చిన మందును తాగటం వల్లనే తన భర్త రంజిత్ ఖేలా దుర్మరణం చెందారని తెలిపింది. అచ్చం ఇదే విధంగా అతను తన కవల పిల్లలు, మొదటి భార్య పర్వేష్ కౌర్, మూడో భార్య కుష్వీందర్లను కూడా చంపేశాడు. ఈ ఐదు హత్యల వెనక అతడి ముఖ్య ఉద్దేశం వరకట్నం డబ్బులు, ఇన్సూరెన్స్ డబ్బులు సంపాదించటమే అని తెలిసింది. అలాగే భవిష్యత్తులో తనకు ఎలాంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో సుఖ్వీందర్సింగ్ పిల్లలను కూడా హతమార్చాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ నెలలో సుఖ్వీందర్సింగ్ దిల్లాన్ను అతని మొదటి భార్య పర్వేష్ కౌర్, అతని వ్యాపార భాగస్వామి రంజిత్ సింగ్ ఖేలా హత్య కేసులో హామిల్టన్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. భారత్లో జరిగిన ఆ మూడు హత్యలను హామిల్టన్ పోలీసులు తమ ఛార్జిషీట్లో చేర్చలేదు. అయితే భారత్ నుంచి పలువురు సాక్షులను కూడా కెనడాకు తరలించారు. అక్కడి కోర్టులో ఆ భారతీయ సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేశారు. మాంట్రియల్ కోర్టులో సుదీర్ఘ విచారణ అనంతరం రెండు వేల ఒకటిలో సుఖ్వీందర్సింగ్ దిల్లాన్కు యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల పదమూడున అంటే యాభై నాలుగు సంవత్సరాల వయసులో సుఖ్వీందర్సింగ్ దిల్లాన్ క్యాన్సర్తో కెనడాలోని కింగ్స్టన్ ఆసుపత్రిలో మరణించాడు.
ఫ్రెండ్స్, ఈ సంఘటనను వివరించటం వెనక మా ఉద్దేశం ఎవరి హృదయాన్ని గాయపరచడం కాదు. మీకు అవగాహన కలిగించటానికి, మిమ్మల్ని అప్రమత్తం చేయటానికి మాత్రమే దీని గురించి వివరించటం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ మొత్తం సంఘటన గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.